Rana Sai Pallavi hero heroine గా నటించిన విరాట పర్వం చిత్రం రీసెంట్ గా ప్రేక్షకుల ముందుకొచ్చింది. కరోనా వల్ల ఈ చిత్రం 3 సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం నిర్మాణమైంది. కరోనా పాండమిక్ లో పలు చిత్రాలు ఓటీటీలో రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ప్రముఖ నిర్మాత సురేష్ బాబు నిర్మించిన నారప్ప ఓటీటీలో రిలీజ్ అయి ఆదరణ పొందింది. దృశ్యం 2 ఓటీటీలో రిలీజ్ అయి విజయాన్ని అందుకుంది. ఈ రెండు చిత్రాల్లోనూ లాభాలు పొందిన సురేష్ బాబు విరాట పర్వం చిత్రాన్ని కూడా ఓటీటీలో రిలీజ్ చేసేందుకు మొగ్గు చూపారు. నిర్మాత సుధాకర్ చెరుకూరి, డైరెక్టర్ వేణు ఊడుగుల థియేటర్ రిలీజ్కి వెళ్లాలని భావించడంతో సమర్పకునిగా సురేష్ బాబు కాదనలేకపోయారట. విరాట పర్వం చిత్రం ప్రేక్షకుల ప్రశంసలు దక్కించుకుంది. పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. కానీ కలెక్షన్స్ డల్గా ఉన్నాయి. తొలి రోజే తీవ్ర నిరాశ ఎదురైంది. వీకెండ్స్ లోనూ వసూళ్లు పుంజుకోలేదు. సుమారు 12.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ప్రేక్షకుల ముందుకొచ్చింది విరాట పర్వం మూవీ. ఇప్పటివరకు 2.5 కోట్లు కూడా రాబట్టలేకపోయింది అనే టాక్ వినిపిస్తోంది. సాయి పల్లవి, రానాల నటనకు ప్రశంసలు లభిస్తున్నాయి. కలెక్షన్స్ మాత్రం కనీస స్థాయిలో కూడా లేవని తెలుస్తోంది. లార్జర్ దాన్ లైఫ్ చిత్రాల్ని మాత్రమే థియేటర్స్లో చూడటానికి ప్రేక్షకులు ఇష్టపడుతున్నారు. విరాట పర్వం బయర్స్ కి నష్టాలు తప్పవని ట్రేడ్ వర్గాల అంచనా. ఓటీటీలో రిలీజ్ చేసి ఉంటే లాభదాయకంగా ఉండేదని చెప్తున్నారు.